తూరీయుల మీదను సీదోనీయుల మీదను అతనికి అత్యాగ్రహము కలిగినందున వారు ఏక మనసుతో రాజునొద్దకు వచ్చి అంతఃపురమునకు పై విచారణకర్తయగు బ్లాస్తును తమ పక్షముగా చేసుకుని సమాధాన పడవలనని వేడుకొనిరి.
అన్న అన్న చదవండి.
ఎందుకనగా రాజు యొక్క దేశము నుండి వారి దేశమునకు గ్రాసము వచ్చుచుండెను.
ఓకే, ఇరవై ఒకటి.
నియమింపబడిన దినమందు హేరోదు రాజవస్త్రములు ధరించుకొని న్యాయపీఠం మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసము చేయగా
నియమింపబడిన దినమందు హేరోదు రాజవస్త్రములు ధరించుకొని న్యాయపీఠము మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసము చేయగా జనులు ఇది దైవ స్వరమే గాని మానవ స్వరము కాదని కేకలు వేసిరి.
జనులు ఇది దైవస్వరమే కాని మానస్వర మానవ స్వరము కాదని కేకలు వేసిరి. అతడు దేవుని మహిమ పరచనందున
అతడు దేవుణ్ణి మహిమపరచనందున
వెంటనే ప్రభువు దూత
వెంటనే ప్రభుదూత అతను మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణము విడిచెను.
అతని మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణము విడిచెను.
ఇరవై ఒకటి నుంచి ఇరవై నుంచి ఇరవై మూడు వచనాల వరకు నేనేం టైటిల్ ఇస్తానంటే the power of God's wrath, దేవుని యొక్క కోపం యొక్క శక్తి. The power of God's angry అనొచ్చు, గాడ్స్ వ్రాత్ అనొచ్చు, కోపము. ప్రియులారు, ఏమైందో తెలుసా? ఆ రోజు హేరోదు నియమించబడిన సమయం ఏం చేశాడంటే రాజవస్త్రాలు ధరించుకొని ఉపన్యాసం చేయడం మొదలుపెట్టినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు అన్నారు, ఇది మనిషి స్వరం కాదు, ఎవరి స్వరం ఇది? దైవ స్వరమే అని కేకలు వేశారు. దానికి కాదు చచ్చిపోయింది ఆయన. అతడు దేవుణ్ణి మహిమపరచినందున దేవుడు అతన్ని మొత్తెను గనక ఏమైంది? వెంటనే ప్రభువు దూత, అక్కడ కూడా దూతను చూస్తున్నాం, పురుగులు పడి చచ్చిపోయాడు. ఎవరు? This man want to kill Peter. ఈయన పేతుర్ని చంపాలనుకున్నాడు, పేతురు దేవుడు హేరోదినే చంపేశాడు. హల్లెలూయా. గా Herod wants to kill Peter, but Peter God killed Herod. పేతురు యొక్క దేవుడు హేరోదుని చంపించాడు. ప్రియులారా, ఇక్కడ కూడా మనం ఒక పాఠం నేర్చుకోవాలి. We should learn a lesson. హేరోదు ఉపన్యాసం చేస్తే ఇది దేవుని స్వరమే, మనిషి స్వరం కాదన్నారు. అయితే హేరోదు దేవుని మహిమపరచలే. He didn't rebuke people. అట్లా అనకూడదు అని చెప్పలే.
He didn't rebuke, neither he didn't resist. No అని చెప్పలే. He took the glory of God. దేవుని మహిమను దొంగిలించాడు. దేవుడు మొత్తినందున పురుగులు పడి the deadly death of Herod. ప్రియులారా, మనుషులు మనల్ని పొగుడుతారు. When we sing, people appreciate, పొగుడుతారు. When we preach, people, మనుషులు పొగుడుతారు. మనం ఏది చేసినా, వాయిద్యాలు వాయించినవి మనుషులు పొగుడుతాడు. వినండి, బీ కేర్ఫుల్. ఎప్పుడు మనుషులను పొగడడం మనం ఆపలేం. వాళ్ళు ఎట్లా పొగుడుతారు? మనుషుల పొగు పొగడకుండా మనం ఆపలేం. They'll appreciate, they'll praise us. But one thing we should learn, whenever people praises us, we should divert that praises unto the Lord. Hallelujah. మనుషులు మనల్ని పొగిడినప్పుడు, మనుషులు మనల్ని మెచ్చుకున్నప్పుడు, మనుషులు మనల్ని ఘనత ఇచ్చినప్పుడు ఎప్పుడు ఆ ఘనతలను, ఆ పొగడ్తలను, ఆ మహిమను ప్రభు అయిన యేసు వైపు తిప్పగలగాలి. Praise the Lord. అర్థమవుతుందా? Let not take that praises. Brother, yes, దేవుని కృప వలన చెప్పాను, దేవుని కృప వలన పాడాను. అది కేవలం మాట మాత్రమే కాదు, అంతరంగంలో నిజమై ఉండాలి. Yes brother, thank you very brother, మీరు చాలా చక్కగా preach, thank you very much brother, it is God's grace అని మళ్ళీ ఘనత తీసుకోవద్దు. ఏ I'm better than that preacher, I'm better than this singer, ఈయనకన్నా నేను వాయిస్తున్నా, ఈయనకన్నా మంచిగా పాడుతున్నా, ఈయనకన్నా నేను చేస్తా, that's a proud. అతడు దేవుని మహిమపరచనందున. ప్రియులారా, ఒకసారి ఆస్ట్రేలియా పోయినంట భక్త సింగ్ గారు, అద్భుతమైన దైవజనుడు, మనకు తెలుసు ఆయన. ఆయన వెళ్ళినప్పుడు ముందు లైన్లో కూర్చున్నాడు, స్టేజ్ మీద వాక్యం చెప్పాలి. ఆర్గనైజర్ ఆయనకి, మన మధ్యలో దైవజనులు భక్త సింగ్ గారు ఉన్నారు. ఆయన దేవుడు ఇట్లాగా రక్షించాడు. ఆయన మామూలోడు కాదు. ఆయన ఆయన పరిచర్య ద్వారా దాదాపుగా ఇరవై వేలకు పైగా సంఘాలు అయినాయి. ఆయన ఇది, ఆయన అది, ఆయన ఇది, ఈయన ఇది అని చాలాసేపు భక్త సింగ్ గారి గురించి చెప్పిండంట. చెప్పి let's welcome Bakht Singh గారు ఆన్ the dais అన్నాడంట. భక్త సింగ్ గారిని ముందుకు రావాలని చప్పట్లు కొడదామంటే అందరు చప్పట్లు కొట్టారు. చాలాసేపు పొగిడాడు. అండ్ భక్త సింగ్ గారు స్టేజ్ మీదకి రాకుండా తలుపులోంచి బయటికి వెళ్ళిపోతా ఉన్నాడంట. ఆర్గనైజర్ పరిగెత్తి, సార్ అక్కడ కాదు ఇక్కడ రావాలి మీరు అంటే, భక్త సింగ్ గారు అన్న స్టేట్మెంట్ వినండి, ఎక్కడొక మనిషి పేరు హెచ్చించబడుతుందో అక్కడ నా దేవుని గురించి నేను మాట్లాడను. What a serious people they are. ఎంత తీవ్రమైన మనుషులండి వాళ్ళు. ఎక్కడొక మనిషి పేరు ఎత్తబడుతుందో అక్కడ నా దేవుని పేరు మాట్లాడలేనండి. ఎందుకంటే నేను మాట్లాడితే నా దేవుని నామము మాత్రమే హెచ్చించబడాలా. హల్లెలూయా. మనిషి పేర్లు కింద ఉండాలా. యోహాను భక్తుడు అన్నాడు, నేను తగ్గబడాలి, ఆయన హెచ్చించబడాలి. ఆయన చెప్పుల వారును ముట్టడానికి కూడా నాకు యోగ్యత లేదు. నా వెనుకొచ్చుచున్నటువంటి వాడు మామూలోడు కాదు.
ప్రియులారా, ఇది ఎప్పుడు మనకు ఉండాల. We should always give glory unto the Lord. మాకు కాదు యెహోవా, మాకు కాదు, మీ కృపా సత్యములను బట్టి మీ నామమునకే మహిమ కలుగునుగాక. This should be our prayer, మన ప్రార్థన. యేసుప్రభు అంటాడు శిష్యులకు, మీరు ఇదంతయు చేసిన తర్వాత మీరేం చెప్పాలనో తెలుసా? మీరు చాలా గొప్ప విషయాలు చేశారు, అద్భుతాలు జరిగాయి, ఆశ్చర్యక్రియలు జరిగాయి, దయ్యాలు పోయినాయి, దేవుడు మిమ్మల్ని వాడుకున్నాడు తన ఆత్మచేత నింపి. కానీ మీరు ఇంత చేసిన తర్వాత కూడా మీరేమనాలో తెలుసా? దేవా ప్రభువా, మేము నిష్ప్రయోజకులమైన దాసులము, చేయగలిగింది చేశాము. You know, I have learn something wonderful word from Vincent anna. ఆయన ఏమంటాడు తెలుసా? ప్రతి మీటింగ్ తర్వాత ఆరు అందరినీ గ్యాదర్ చేస్తాడు. He'll gather everybody. దేవుని వర్షిప్ చేసిన తర్వాత ఆయన అనమంటాడు, ఏమంటాడో తెలుసా? ప్రభువా, మేము ఇదంతా చేసినాము, మేము నిష్ప్రయోజకులమైన దాసులము అని ఇంకొక మాట అంటాడు. దేవా, మా స్థానంలో ఇంకొకరికి అవకాశం ఇస్తే ఇంకా బెస్ట్ చేసేవారేమో, మమ్మల్ని నమ్మి పని అప్పగించినందుకు నీకు వందనాలయ్యా. మేము చేసిన దాంట్లో కూడా ఎన్నో లోపాలు ఉన్నాయి నాయన, నీ క్ష మమ్మల్ని క్షమించు, మమ్మల్ని వాడుకున్నందుకు నీకు మహిమ కలుగును గాక. Wow, what a prayer it is, what a prayer it is. అద్భుతమైన ప్రార్థన కదా ప్రియులారా. ఎప్పుడు మన జీవితంలో గుర్తించు, మనుషులను పొగడకుండా ఆపలేం, పొగుడుతారు. కానీ ఏం చేయాలో తెలుసా? ఆ మహిమను మనం తీసుకోవద్దు, ఆ ఘనతను, ఆ మహిమను ప్రభు వైపు మలపాలి మనం. We should divert that praises, glory unto the Lord. Hallelujah. Praise the Lord. Are you listening? Are you awake? మీకు కూడా దేవదూ దేవుని దూత వచ్చి తట్టాలా లేండి అని. హల్లెలూయా. Praise the Lord. ప్రియులారా, we see the power of God's wrath, the power of పేతురుని ఎందుకు చెరసాల్లో వేయించారో తెలుసా? ఆయన బోధిస్తున్నందుకు, ఆయన బోధిస్తున్నందుకు. కానీ కింది వచనాల్లో చూడండి, ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించుచుండెను. The power of word of God, the power of word of God, దేవుని వాక్యపు శక్తి. హల్లెలూయా.
హల్లెలూయా.
పేతురుని చెరసాలలో వేయడానికి వాక్యం ప్రబలొద్దని, కానీ వాక్యం ఇప్పుడు ప్రబలడం మొదలుపెట్టింది. హల్లెలూయా.
Thank you Lord.
అడ్డుగా ఉన్న హేరోదు తీయబడ్డాడు. ప్రియులారా, we should pray sincerely and earnestly. ఎందుకో తెలుసా? ఎన్నో అడ్డు ఆటంకాలు ఉన్నాయి. Never underestimate prayer, never underestimate the power of God, never underestimate a powerful God. దేవుణ్ణి తక్కువ అంచనా వేయొద్దు, దేవుని శక్తిని తక్కువ అంచనా వేయొద్దు, ప్రార్థనను తక్కువ అంచనా వేయొద్దు. Praise the Lord. Hallelujah.